ఒక ఆలయంలో శిల్పాలపై పురాతన యుద్ధరీతిని గమనించిన Tipu Sultan ఆ పద్ధతిని అనుసరించి బ్రిటిష్ వారిపై యుద్ధం ప్రకటించి వారిని తరిమి తరిమి కొట్టి కొన్ని వేల మందిని ఈడ్చుకెళ్లి అడవి మృగాలకు ఆహారంగా వేశాడు. భరతమాత ఒళ్ళో దాగి ఉన్న అత్యంత అద్భుతాలలో శిల్పకళ ఒకటి. ప్రపంచంలో ఎక్కడా కనిపించని శిల్పకళ ఒక్క భారతదేశంలోనే కనిపిస్తుంది. మరోవైపు ఆ భరతమాత కలలు కన్న ఉజ్వల భవిష్యత్తు కోసం కులాలు మతాలు తేడా లేకుండా బ్రిటిష్ వారిపై ఎదురు తిరిగి వారి తుపాకులకు బలైపోయిన స్వతంత్ర సమరయోధుల చరిత్రగాథ భరతఖండంలో ఉండే ఐకమత్యాన్ని చాటి చెబుతుంది. దేశంలో ఉన్న అన్ని సామ్రాజ్యాలను ఆక్రమించుకుంటూ వస్తున్న బ్రిటిష్ వారు, మరోవైపు అప్పటికే దేశాన్ని పాలిస్తున్న సుల్తానులు మతపరమైన విద్వేషాలతో ఆలయాలలో చొరబడి వేల సంవత్సరాల చరిత్ర కలిగిన శిల్పకళను ధ్వంసం చేస్తుంటే ఆ రోజుల్లో భారతదేశం నిప్పుల కొలిమిలో పడి విలవిలలాడుతున్నట్లు కనిపించేదట. అంతటి భయానకమైన సమయంలో కూడా మైసూరు సామ్రాజ్యంలో ఉన్న ఒక ఆలయంలో అందుకు భిన్నంగా జరిగింది. అప్పటికే మైసూరు సామ్రాజ్యాన్ని పాలిస్తున్న Tipu Sultan హిందూ సంప్రదాయాలకు వ్యతిరేకి అయిన ఎన్నో ఆలయాలను ధ్వంసం చేసిన ఒక ఆలయ ధ్వజస్తంభం బ్రిటిష్ వారు గురిపెట్టిన ఫిరంగులకు అడ్డుగా ఉండి తనను కాపాడింది. అప్పటి నుండి పూర్తిగా మారిపోయిన Tipu Sultan ఆలయాలను దర్శించుకుంటూ సందర్శిస్తూ ఉండేవాడట. శిల్పకళ ఎక్కడ ధ్వంసమవ్వకుండా తన వారిని కట్టడి చేశాడు. బ్రిటిష్ వారికి ఎదురు నిలిచి వెంటాడి చంపి కొన్ని వేల మందిని ఈడ్చుకెళ్లి అడవి మృగాలకు ఆహారంగా వేశాడు.
Oh God, no!
అంతటి సమరయోధుడికి ఆ తెగింపు రావడానికి భోగనందీశ్వర ఆలయం ఒక కారణం. Tipu Sultan తాను జన్మించిన ప్రదేశము దేవనల్లి. ప్రస్తుతం బెంగుళూరు పట్టణంలో ఉన్న ఈ దేవనల్లికి అతి సమీపంలో నంది గ్రామముంది. ఆ గ్రామంలో కొన్ని వేల మంది శిల్పకళాకారుల చేత చెక్కించబడిన భోగనందీశ్వర ఆలయం ఉంది.
ఒకసారి Tipu Sultan Nandi Hills పైకి వెళ్లి విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఆ కొండ క్రింద భాగంలో ఎక్కడ చూడనటువంటి కొన్ని పురాతనమైన కట్టడాలను చూశాడు.
ఇంత పెద్ద ఆలయమా?
వెంటనే తన సైన్యాన్ని వెంటబెట్టుకొని ఆ ఆలయం లోపలికి వెళ్ళి అక్కడుండే శిల్పకళను చూసి ఆశ్చర్యానికి గురైన Tipu Sultan ఒక రోజంతా అక్కడే గడిపాడు. మన పురాతన భారతీయులు ఎన్నో అబ్బురమైన అద్భుతాలను సృష్టించి ఆ అద్భుతాలను శిల్పకళ ద్వారా అంతరించిపోకుండా భద్రపరిచారని గమనించాడు. ఆలయం మొత్తం పరిశీలించి బయటకొచ్చిన తరువాత తన సైన్యానికి ఒక మాట చెప్పాడట. చిన్న వయసు నుండి ఇతర దేశాలు వెళ్ళి యుద్ధరీతిపై ఎన్నో శిక్షణలు పొందాను. కానీ ఈ ఆలయంలో చూసినటువంటి ఒక యుద్ధరీతితో ప్రపంచాన్ని గడగడలాడించొచ్చు. అంతేకాదు, మనం చనిపోయేలోపు ఒక అద్భుతానికి ఆవిష్కరణ చేసి చనిపోవాలనుకుంటాం. అలాంటి అద్భుతాన్ని ఈ ఆలయంలో చూశాను. నా జన్మ ధన్యమైందని చెప్పి మతపరమైన విద్వేషాలతో ఈ ఆలయం ధ్వంసం కాకూడదని ఆ వెంటనే ఆలయాన్ని మూసివేయించాడు. సుల్తానుల పాలన ఉన్నంతకాలం ఈ ఆలయాన్ని ఎవ్వరూ సందర్శించకూడదని చుట్టూ గ్రామాల ప్రజలకు రాజాజ్ఞగా హెచ్చరించి వెళ్ళిపోయాడు. ఆ తరువాత తన జీవితం మొత్తం బ్రిటిష్ వారిపై యుద్ధం ప్రకటించి వినూత్నమైన యుద్ధరీతిలో వారిని ఓడించి ఎన్నో యుద్ధాలు కూడా జయించాడు. మొట్టమొదటిసారిగా రాకెట్ ప్రయోగం కూడా Tipu Sultan గారే ప్రయోగించారు. ఆ రాకెట్స్ను ఉపయోగించి ఆకాశం నుండి బ్రిటిష్ వారిపై కత్తుల వర్షం కురిపించారు. బ్రిటిష్ తుపాకులకు భయపడే భారతీయులం కాదు మేము అని గట్టిగా హెచ్చరించాడు. ఆ యుద్ధానికి భయపడిన బ్రిటిష్ వారు ఆ రాకెట్స్ యుద్ధం గురించి ప్రపంచం మొత్తం తెలియజేశారు. మైసూరు నుండి దొంగిలించిన ఒక చిత్రం ప్రస్తుతం నాసాలో ఉంది. ఆ చిత్రంలో Tipu Sultan రాకెట్లను ఎలా ఉపయోగించారో వివరించబడింది. భారతదేశం నుండి దొంగిలించిన విజ్ఞానాన్ని ఇతర దేశాలలో ఎలా ఆవిష్కరించారో ఇది ఒక ఉదాహరణ మాత్రమే. Tipu Sultan మేధస్సును బ్రిటిష్ వారు ఎదుర్కోలేక దేశంలో ఉన్న బ్రిటిష్ పాలకులందరూ ఒకటై నిజాం నవాబులు మరియు మరాఠీలతో చేతులు కలిపి Tipu Sultan ఆహారం తీసుకుంటున్న సమయంలో వెనుక ద్వారం గుండా దొంగల్లాగా వచ్చి తమ తుపాకులతో కాల్చి చంపేశారు.
బ్రిటిష్ వారికి అడ్డుగోడగా ఉన్న ఆ ఒక్కడిని చంపివేయడంతో పూర్తి భారతదేశాన్ని చేజెక్కించుకున్నట్లు బ్రిటిష్ వారు ప్రకటించారు.
India is ours.
Tipu Sultan మరణవార్త తెలుసుకున్న భోగనందీశ్వర ఆలయ చుట్టూ గ్రామాల ప్రజలు తండోపతండాలుగా వచ్చి ఆలయాన్ని తెరిచారు. ఆ అత్యుత్తమమైన శిల్ప సంపదను ఇక చూడలేము అనుకున్న వారు ఒక్కసారిగా ఆలయం తెరవడంతో వారి ఆనందానికి హద్దులు లేకుండా పోయి కొన్ని వేల మందితో ఆలయాన్ని శుభ్రపరిచి పునః పూజలు నిర్వహించారు. Tipu Sultan వేరే మతానికి చెందినవారు కాబట్టి భోగనందీశ్వర ఆలయాన్ని మూసివేయించాడని అందరూ అనుకుంటుంటే, మతాలకు వ్యతిరేకంగా గొప్ప శిల్పకళని తమ పాలకుల చేతిలో ధ్వంసం కాకుండా కాపాడాడు అని కొందరికి మాత్రమే తెలుసు. ఈ ఆలయం మొత్తం 14 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. చుట్టూ ఒక చిన్నపాటి రాజ్యంలాగా కోటగోడలు, కొలనులు, ఉద్యానవనాలు, చుట్టూ ఎటు చూసిన 300 మండపాలు, ఆ మండపాలను దుకాణాలుగా నిర్వహించి ఈ ఆలయం మొత్తం ఒక వ్యాపార సముదాయంగా కూడా ఉండేదట. దేశం గర్వించదగ్గ శిల్పకళతో నిండిన ఈ ఆలయం లోపలికి వెళ్ళగానే మరో ప్రపంచానికి తీసుకెళ్తుంది. ప్రకృతితో ఏర్పడే అద్భుతాలు ఎన్నో ఉన్నప్పటికీ మనిషి భక్తితో సృష్టించిన అద్భుతమే ఈ భోగనందీశ్వర ఆలయం. 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం మొట్టమొదటిసారిగా బనారాణి రత్నావళి గారిచే నిర్మించబడింది. ఆ తరువాత చోళులు, నోలంబరాజులు, హోయసాలులు, విజయనగర పాలకుల సామ్రాజ్యాలు తీర్చిదిద్దిన మహాపుణ్యక్షేత్రమే ఈ భోగనందీశ్వర ఆలయం. చుట్టూ ఉండే 300 మండపాలు పూర్వం బంగారు దుకాణాలుగా ఉండేవట. బంగారం ఎగుమతులు దిగుమతులు చేసే ఒక వ్యాపార సముదాయంగా కూడా ఈ ఆలయం ఉండేదట. టన్నుల కొలది కుప్పలు కుప్పలుగా పోసి ఆలయం మొత్తం బంగారంతో నిండి తలతలలాడుతుంటే ఇతర దేశాల నుండి వచ్చిన వ్యాపారవేత్తలు ఇక్కడున్న బంగారాన్ని చూసి ఈ ఆలయం గురించి కథలు కథలుగా చెప్పుకునేవారట. పూర్వం భారతదేశం ఒక అగ్రదేశంగా ఉండేది. బంగారం మరియు వజ్రవైడూర్యాలు కుప్పలు కుప్పలుగా పోసి ధాన్యానికి బదులుగా ఇచ్చేవారని చెప్పడానికి ఈ ఆలయమే ఒక నిదర్శనం.
కొన్ని వేల సంవత్సరాలకు పూర్వం ఇతర దేశాలలో వస్త్రాలు లేకుండా ప్రజలు జీవనం సాగిస్తున్న రోజుల్లో మన దేశంలో పట్టు వస్త్రాలు కట్టుకుంటూ బంగారు పోతలు పోసుకున్నటువంటి చీరలు ధరించారు మన స్త్రీలు. ఆ రోజుల్లోనే ఈ నేలపై వ్యాపార సముదాయాలను ఏర్పాటు చేసి ఎనలేని సంపదను సృష్టించారు. ఆ మిగులు సంపదతో శత్రు దుర్భేద్యమైన రాజ్యాలను ఏర్పాటు చేసుకుని ప్రజలను ఆర్థికంగా అభివృద్ధి చేస్తూ వారి బాగోగులకై అడుగడుగున ఆలయాలను నిర్మించి గొప్ప దైవభక్తి చాటుకున్న పుణ్యభూమి మన భారతదేశం. అందులో ప్రఖ్యాతిగాంచిన క్షేత్రాలలో ఈ భోగనందీశ్వర క్షేత్రం ఒకటి. ఎందరో మహారాజులు కలలు కన్న మహాప్రస్థానం ఈ ఆలయం. దేశం గర్వించదగ్గ శిల్పకళతో నిండిన ఈ ఆలయం ఆవరణంలో ఉన్న ఆలయాలను దర్శించుకొని ప్రధాన ద్వారం గుండా లోపలికి వెళుతుంటే ఎన్నో కొండల్ని తొలిచి దృఢమైన రాతిని వెలికితీసి శిల్పాలుగా మలిచి ఆ శిల్ప సమూహాలని కలిపి ఈ ఆలయాన్ని నిర్మించిన విధానం అద్భుతంగా కనిపిస్తుంది. ఈ ఆలయం ద్రావిడ శైలిలో నిర్మించబడింది. రెండు జంట శివాలయాలుగా తీర్చిదిద్దారు. ఆ ఆలయాలకు ఎదురుగా పెద్ద పెద్ద నంది విగ్రహాలు. పల్లవుల శిల్పశైలి మహా అద్భుతం. రాతి గొడుగును చెక్కి చరిత్రకెక్కారు. ఇక వెంట్రుక దూర్చేటటువంటి శిలాకాండాలను చెక్కి హోయసాలులు ఎటువంటి పనిముట్లను వాడారో ఇప్పటికీ ఎవ్వరికీ అంతు చిక్కడం లేదు. ఆ తరువాత వచ్చిన శ్రీకృష్ణదేవరాయలు శృంగేరి కొలనును నిర్మించారు. ఈ కొలనులోకి నీరు పెన్నానది నుండి వస్తుంది. పెన్నానది జన్మస్థలం కూడా ఇక్కడే. Nandi Hills తో కలిపి మొత్తం 5 కొండలు ఉంటే ఆ 5 గిరులలో ఒక గిరైనటువంటి చంద్రగిరి నుండి ఈ పెన్నానది మొదలవుతుంది. అయితే ఆ 5 కొండలపై 5 శివాలయాలు, ఎదురుగా పెద్ద పెద్ద నంది విగ్రహాలు, మొత్తం కలుపుకొని నందికొండలుగా పిలువబడుతూ మధ్యలో మహాపుణ్యక్షేత్రమై వెలసింది ఈ భోగనందీశ్వర ఆలయం.